అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు నేను ఈ పార్టీలో జాయిన్ కావడానికి ముఖ్య కారణమైనటువంటి అన్న ఫిరోజ్ అన్న గారికి కానీ, మిగతా నా- సహకరించినటువంటి మిగతా నాయకులందరికీ కానీ నేను కృతజ్ఞతగా ఉంటాను. ఖచ్చితంగా ఈ పార్టీ కోసం పనిచేస్తాను. ఈ పార్టీకి నా నా వల్ల నా చేతనైనంత వరకు, ఎంత నాకు సాధ్యమవుతుందో అంతవరకు నేను ఈ పార్టీ కోసం కష్టపడి పనిచేసి, అన్నగారు నన్ను ఈ పార్టీలో చేర్పించినందుకు గాను ఆయన పేరు చాలా మంచిగా ఉండేటట్లనే చూస్తాను. కానీ ఆయన పేరుకి ఏ చిన్న మార్కు రాకోకుండా చూసుకుంటానని అయితే నేను ప్రామిస్ చేస్తున్నాను. ఖచ్చితంగా నా నా తుది శ్వాస ఉన్నంత వరకు నేను ఫిరోజ్ అన్న గారి అడుగు జాడల్లోనే నడుస్తానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది ఈరోజు. Thanks.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు మన ప్రదీప్ రెడ్డి గారిది పుట్టినరోజు కూడా. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రదీప్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ప్రదీప్ రెడ్డి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఈ రోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినారు. ఎందుకంటే నంద్యాల అభివృద్ధి చూసి ఖచ్చితంగా అన్న నెక్స్ట్ ఏమంటే మున్సిపాలిటీ ఎలక్షన్ మనమంతా ఖచ్చితంగా గెలవాలా, అన్ని ఇక్కడి నుంచి ఏదన్నా ఎలక్షన్ జరగని అంతా తెలుగుదేశం వైపే ఇది చేయాలా, ఖచ్చితంగా మేము కూడా మీ ఎంబడి ఉంటాము, ఖచ్చితంగా నంద్యాల డెవలప్మెంట్ లో కూడా మీ అంతు సహాయం చేస్తామని, అట్లనే మనం ఏమన్నా యువతకి ఏమన్నా చేయాలని ఆయన కూడా ఒక తపన ఉంది. ఖచ్చితంగా మనం యువత కోసం ఖచ్చితంగా ఏమన్నా అంటే వాళ్ళకి జాబ్స్ కానీ లేకపోతే వాళ్ళకి ఏమన్నా మంచి అంటే నంద్యాలలో కూడా యువత రాంగ్ వైపు వెళ్లకుండా ఒక ఏమంటే డెవలప్మెంట్ కోసం ఇది చేయాలని ఒక తపన ప్రదీప్ రెడ్డి గారికి ఉంది. ఖచ్చితంగా మేమందరూ కలిసి తెలుగుదేశం పార్టీని, అట్లానే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, అట్లానే మన ఫరూక్ గారి నాయకత్వంకి ఇంకా బలవం చేస్తాం. ఖచ్చితంగా ఈ వచ్చే ఎలక్షన్ లో, మున్సిపాలిటీ ఎలక్షన్ లో ఖచ్చితంగా ఈసారి చైర్మన్ మనమే గెలుస్తున్నాము. ఖచ్చితంగా మీ అందరూ సహకారం ఉండాలి. ఖచ్చితంగా రాత్రి పగలు ఎట్లా మనం కష్టపడుతున్నామో మీరు చూస్తున్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజల కోసమే ఉన్నాము, ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ప్రదీప్ రెడ్డి గారికి కూడా ఈ రోజు నుంచి ఆయన కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ముందుకు రావాలి. ఖచ్చితంగా వైసీపీ పార్టీ లాగా కాదు, ఓన్లీ మనం ఏదో ఇంట్లో కూర్చొని పని చేసేది కాదు. ఇది ఖచ్చితంగా ప్రజల లోపల ప్రజల కోసం twenty four into seven party చేసే పార్టీ ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు నుంచి కూడా ప్రదీప్ రెడ్డి గారికి బాగా రెస్పాన్సిబిలిటీ పెరిగింది. కంపల్సరీ ప్రజలు ఎక్కడన్నా కానీ, మన నంద్యాల కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బంది ఉంటే ఉంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా వాళ్ళ మన దగ్గర తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఏ సమస్య ఉంటే కూడా ఎంత వీలైతే అంత తొందరగా మనం అది తీర్చాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఒక- వాళ్ళకి పార్టీలో ఆ welcome చెప్తున్నాను. Thank you అండి. జై హింద్, జై తెలుగుదేశం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రదీప్ రెడ్డికి మెనీ మెనీ ఈ రోజు చాలా మంచి రోజు, ఎందుకంటే ప్రదీప్ గారి పుట్టినరోజు కూడా. ఇంకా ప్రదీప్ గారు మన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు, ఈ రోజు చేరినారు. అంటే తెలుగుదేశం పార్టీ అంటే ఈ రోజు నుంచే ప్రదీప్ గారి మీద వర్క్ ఉంటుంది. వైసీపీ పార్టీ వల్ల కాదు. ఈ పార్టీలో పని చేయాలంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేయాల్సిందే. ఎవరైనా కానీ, అది అది ప్రదీప్ రెడ్డి అన్న కానీ, ఎన్ఎండి ఫిరోజ్ అన్న కానీ, ఖలీల్ అన్న కానీ, లేకపోతే మన ఏవిఆర్ ప్రసాద్ అన్న కానీ, ఎవరైనా కానీ పబ్లిక్ కోసం పని చేసే పార్టీ ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా ప్రదీప్ తో పాటు ఈ రోజు ఎంతమంది జాయిన్ అయ్యారు అందరికీ welcome. అందరికీ ఒకటే నేను చెప్తున్నాను, మీరందరూ కష్టపడి పార్టీ కోసం పని చేయాలా. ఒకటే చెప్తున్నాను, పార్టీ కోసం లాయల్ గా ఉండాలా ఖచ్చితంగా. మళ్ళీ మీరంతా వచ్చే ఎలక్షన్ లో కూడా మాతో పాటు పని చేయాలా. Two thousand twenty nine election లో కూడా మీరందరూ ఈ ఫేస్ లో అన్ని గుర్తుంటాయి. మళ్ళీ మీరందరూ మాతో పాటు ఉండాలా. నేను మీ అందరికీ ముందుకు తీసుకెళ్తాను ఖచ్చితంగా. ప్రదీప్ రెడ్డికి మళ్ళీ ఎలక్షన్ ఈ వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్ కి నేను బాధ్యత ఇస్తున్నాను. కంపల్సరీ మీ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరందరూ తెలుగుదేశం నాయకులు ఎవరెవరు నిలబడినా అందరినీ గెలిపించే మీ మీద ఇది ఏమంటే బాధ్యత ఉంది. ఖచ్చితంగా నువ్వు గెలిపించుకోవాలా కంపల్సరీ. నువ్వు కానీ నీ యూత్ కానీ ఇంకా మన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ మనం తెలుగుదేశం పార్టీకి ముందుకు తీసుకోవాలా, నంద్యాల డెవలప్మెంట్ చేయాలా. చాలా మంది చెప్తున్నారు ఫారూక్ గారు ఇది చేశారు అది చేశారని. ఖచ్చితంగా మీరు చూశారు, ఫారూక్ గారు వాళ్ళ ఫారూక్ గారు ఫ్యామిలీ వాళ్ళందరూ మా సొంత స్థలం పబ్లిక్ కోసం ఇచ్చాం. ఏ రోజు ఎవరు ఎవరు ల్యాండ్ మనం కబ్జా చేయలేదు, మనమే ఇంకా ఇచ్చినాము. కంపల్సరీ ఫారూక్ గారి కుటుంబం అంటే నంద్యాలలో కాదు రాష్ట్రంలో అందరికీ తెలుసు. వాళ్ళు వాళ్ళ సొంత స్థలాలు ఇచ్చారు కానీ ఎవరి స్థలాల జోలికి వెళ్ళలేదు, వెళ్ళం కూడా. అది మాత్రం మీరు రాసుకో పెట్టండి. ఏదన్నా ఉంటే మరి ఒక్కసారి చెప్తున్నాను, మీరందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఏం కష్టం వచ్చినా కానీ ఒక్కటంటున్నా, తెలుగుదేశం కార్యకర్తలకి మేమంతా అండగా ఉన్నాం. మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ కంపల్సరీ మీకోసం పనిచేస్తారు. కానీ ఒకటంటున్నాను, మీరు ఎక్కడ కానీ ఏ కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ లో వెళ్తే మేము ఎవరు ఎంకరేజ్ చేయం. ఏదన్నా న్యాయం కోసం మనం పోరాడతాం, న్యాయం కోసం మనం మనం ముందుకు వెళ్తాం. దానికోసం ఒకటే అంటున్నా, ప్రదీప్ రెడ్డి గారికి మళ్ళీ ఇంకొకసారి స్వాగతం పలుకుంటూ ఒకటే అంటున్నా.
మనం మనం పార్టీ కోసం కష్టపడితే మనం పార్టీ గుర్తిస్తుంది, పార్టీ మనకు ముందుకు తీసుకెళ్తుంది, పార్టీనే ముందుకు వచ్చి మనకు పదవులు కూడా ఇస్తుంది. దానికోసం ముందు పార్టీ కోసం మనం పని చేద్దాం. తెలుగుదేశం జెండా మళ్ళీ నంద్యాలలో రెపరెపలాడి ఇప్పుడు కాదు, ఎప్పటికి కానీ తెలుగుదేశం జెండా రెపరెపలాడాలి. దానికోసం మీరు చూస్తున్నారు, మాజీ ఎమ్మెల్యేలాగా కాదు, సండే వచ్చే ఎమ్మెల్యేలాగా కాదు, మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే ఉండి పని చేసేద్దాం. దానికోసం ఒకటి అంటున్నాను, మనం ఎవరు ఎవరు ఎవరి స్టైల్ వాళ్ళది ఉండాలి. మన style twenty four into seven పని చేసే మన స్టైల్, వాళ్ళ స్టైల్ సండే మండే వచ్చిన స్టైల్ వాళ్ళది, వాళ్ళది వాళ్ళది మనది మనది ఉండాలి. ఏ ప్రదీప్, ఇక్కడ నీకు కొత్త తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అంటే అంటే ఇది క్రమశిక్షణ పార్టీ. ఇది వైసీపీ వైసీపీ పార్టీ లాగా కాదు. ఇక్కడ రౌడీజానికి, గుండాయిజానికి, ల్యాండ్ కబ్జాకి ఎంకరేజ్ చేయదు. ఇది క్రమశిక్షణ ఒక్కటి పార్టీ ఇది. దానికోసం మనం అంతా క్రమశిక్షణ ఉండాలి. ఇదంతా మీ బాధ్యత, కంపల్సరీ మీ రెస్పాన్సిబిలిటీ. మనమంతా యువతకి ఒక పేరు ఇవ్వాలి, ఒక మంచి మార్గంలో తీసుకెళ్ళాలి. ఇప్పుడే అంటున్నారు నంద్యాల చాలా ఇది అవుతున్నాయి అది, కానీ ఇదంతా మనం నంద్యాల ఒకటి మంచి స్థానం, ఒక మంచి ప్లేస్. ఇక్కడ ఫ్యాక్షనిజం లేదు, గుండాయిజం లేదు, ఇక్కడ ల్యాండ్ కబ్జాలు ఏం లేదు. అన్ని మంచి ఏమైనా ప్రాంతం ఏదన్నా ఉంటే అది నంద్యాల నియోజకవర్గం అని చెప్పుకోవాలి. ఏం ప్రదీప్, అట్లా మనమంతా నంద్యాలని ముందుకు తీసుకెళ్ళాలి. దానికోసం మళ్ళీ ఒక్కసారి wish you many happy returns of the day. Welcome to welcome to Telugu Desam Party Pradeep. Thank you. జై హింద్, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.